మా అందరి చేతుల్లో విశ్వాసులు ఉండరు, దేవుని చేతుల్లోనే ఉంటారు. అందుకే విశ్వాసికి దేవుడంటే ప్రాణం. ప్రభా, అలాంటి టైంలో కూడా నువ్వు ఏమంటున్నావు తెలుసా? అది ఒట్టిపోయింది, పగిలిపోయింది, విడిపోయింది కదా, మరలా నేను దానినే ఉపయోగించి మరలా నాకు యుక్తమైనట్లుగా కొండ చేసుకుంటాను కదా. అలాగే మీ అందరి జీవితంలో దేవుడు తనకు యుక్తమైన వారిగా మిమ్మల్ని తయారు చేసుకుంటాడు. ఎక్క ఎక్కడైనా అవ్వచ్చు, ఎక్కడైనా నీ జీవితంలో బ్రేక్ వచ్చి ఉండొచ్చు, ఆ బ్రేక్కి నువ్వు పాడైపోయి ఉండొచ్చు, ఇప్పటి పరిస్థితి దయనీయంగా ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయుడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. మీరందరూ కుమ్మరి వాని చేతిలో జిగట మన్ను ఉన్నట్టుగా.